పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ నడిచింది. హత్య అది సాధారణంగా యాక్సిడెంట్ జరిగిందా ఏంటి అనేది అయితే ఇంకా ఒక కొలిక్ అయితే రాలేదు. కాకపోతే ఆధారాలు చూపించి ఎక్కడికక్కడ పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు మొత్తం బయటకు తీసి ఏంటి అనేది ప్రజలే నిర్ధారించుకోండి, అసలు అక్కడ హత్య జరిగిందా లేదంటే ప్రమాదం జరిగిందా అనేది ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే హత్య అంటున్నారో నిర్ధారించుకోండి అన్నట్లుగా ఆధారాలు అయితే బయటపెట్టారు. ఈ నేపథ్యంలో రెచ్చగొట్టేలా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాదు, వాళ్ళని విచారించారు. ఇందులో భాగంగానే జాన్ బెన్నిలింగం, ఈయన ఒకప్పుడు అప్పట్లో రాజమండ్రి ఆసుపత్రి దగ్గర ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తాజాగా వెనక్కి తీసుకున్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాలది ఖచ్చితంగా హత్య, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒక క్షణం బైబిల్ పక్కన పెడితే ఆ ఊచకోత కోస్తాం, మమ్మల్ని కెలకొద్దు, మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులు, మాతో పెట్టుకోవద్దు, ఖబర్దార్ అంటూ రాజమండ్రి ఆసుపత్రి వద్ద జనాన్ని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసి రెచ్చిపోయిన వైసీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, వైసీపీ అధినేత Jagan కుటుంబానికి సన్నిహితుడు బెన్నిలింగం మాట మార్చారు. అంటే ఇప్పటివరకు ఇవన్నీ కూడా ఆ రోజు బెన్నిలింగం అన్న మాటలు అనమాట. ఇప్పుడు మాట మార్చారు. ఆ ప్రజలను రెచ్చగొట్టేలా మాట్లాడిన ఆయనపై కేసు నమోదు చేసి రాజనగరం పోలీసులు విచారణకు పిలవడంతో ఉదయం పదకొండు గంటలకు వచ్చారు. నార్త్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఆయన ఆ రోజు జనాలను చూసి ఆవేశంలో మాట్లాడారని, మత విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం లేదని, పాస్టర్ను హత్య చేశారనడానికి తన వద్ద ఆధారాలు కూడా ఏమీ లేవు అని ఆయన విచారణలో చెప్పినట్లు సమాచారం. అలాగే తన వీడియోని ఎడిట్ చేసి మార్ఫింగ్ చేశారని కూడా ఆరోపించారట. సాయంత్రం వరకు విచారించిన పోలీసులు ఆయన నుంచి స్టేట్మెంట్ తీసుకుని విడిచిపెట్టారు. ప్రవీణ్ మృతిపై ఆరోపణలకు సంబంధించి కోరామని సీఎం స్పష్టం చేశారు. అవసరమైతే మరోసారి హాజరు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పారట. మొత్తం లింగం అప్పుడు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అప్పుడు చేసిన హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో, అప్పుడు రెచ్చగొట్టేలాగా దురుద్దేశపూర్వకంగా ఆయన వ్యాఖ్యలు చేశారు అనేది కూడా ఒక అభియోగం. ప్రధానంగా ఆయనది హత్యే అని అయితే ఆధారాలు ఏమీ లేవు అనేది అయితే ఆయన చెప్పారు. ఒక రకంగా వెనక్కి తగ్గారు.